Hi Satish.
Hi hi, ఒక్క నిమిషం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు Sadhana Vlogs YouTube channel. Friends, మన మిత్రుడు, నా డిగ్రీ దోస్తు, రీసెంట్గా జరిగినటువంటి మన తెలంగాణ రాష్ట్రం గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో మన మిత్రుడు యువ రాజకీయవేత్తగా ముందుకు రావడం జరిగింది. సో మనోడు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో వార్డు మెంబర్గా నిలబడి విజయం సాధించడం జరిగింది. సో మన మిత్రుడిని రిక్వెస్ట్ చేసి తన యొక్క రాజకీయ అనుభవం మన సబ్స్క్రైబర్లతో షేర్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. ముందుగా Kiran, wish you once again congratulation.
Yes.
మన అందరం ముద్దుగా మన దివంగత నేత, మన మాజీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు పేరు మీదుగా మనోని ఎప్పుడు సీఎం సీఎం అని పిలిచేది.
<chuckles>
అన్నట్టుగానే మనోడు వార్డ్ మెంబర్గా గెలిచిండు.
<chuckles>
ఈ LIVE స్టార్ట్ అయ్యే ముందు కూడా మరి వార్డ్ మెంబర్గా నెక్స్ట్ ఇలాగే సర్పంచ్, తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇట్లాగనే మన రాజకీయాల్లో ఎదగాలని కోరుకుంటున్నా. కిరణ్, ఎట్లా అసలు ఎట్లా నీకు ఎట్లా పోటీ చేయాలనిపించింది?
ఓకే.
నీకు ఎవరైనా ఇన్స్పిరేషన్స్ ఉన్నారా, లేకపోతే ఎవరైనా ఎట్లా అసలు నీకు ఎట్లా థాట్ వచ్చింది?
ముందుగా మన Sadhana Vlogs క్రియేటర్ సతీష్ గారికి మరియు ప్రేక్షకులకి నా యొక్క నిండే నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ గడిచిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వార్డు మెంబర్‌గా నేను పోటీ చేయడం జరిగింది. ప్రజల దీవెనలతో, ఆశీస్సులతో మెజారిటీతో నన్ను గెలిపించారు. ఒక పరిపాలనా అధికారం నాకు ఇచ్చారు కాబట్టి బాధ్యతగా దాన్ని వ్యవహరించాలని నేను ఆశతో ఉన్నా. మొదటి నుంచి నాకు నా చిన్నతనం నుండే నాకు రాజకీయాలంటే కొంత ఎంతో ఒక ఒక సైడే ఒక యాంగిల్‌లో అది <smacks lips> నాకు సూటబుల్ అనిపించేది. అంటే నా వ్యక్తిత్వం ఏంటంటే ఒక వ్యక్తిని ప్రశ్నించే తత్వం, అన్యాయం ఎక్కడ జరిగినా దాన్ని వేలెత్తి చూపగలిగే ఏమంటారు దాన్ని మెంటాలిటీ నాది. ఆ మెంటాలిటీ నాదనమాట. తద్వారానే నాకు ఈ రాజకీయాల్లో రావాలన్న <smacks lips> చిన్న కోరిక కలిగింది. దేవుడి దయ వల్ల అవకాశం వచ్చి గ్రామ పంచాయతీ ఎన్నికలు రావడం, నాకు ఒక అభ్యర్థిగా నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి నన్ను క్యాండిడేట్‌గా నన్ను ఎన్నుకోవడం. అదే పంచాయతీ ఎన్నికలు నేను పోటీ చేసి ప్రజల దీవెనలతో ఈరోజు వార్డు మెంబర్‌గా గెలిచి మీ ముందు నిలబడ్డాను.
అయితే ముఖ్యం ఒక కిరణ్, అయితే మన రాష్ట్రంలో చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ నిరుద్యోగ అనేది మన చాలా ఉంది కదా. అయితే ఇలాంటి ఇప్పుడు జనరల్గా నోటిఫికేషన్ మన ఎస్ఐ కానిస్టేబుల్ కానీ ఇంకా ఇతర నోటిఫికేషన్లో కానీ మన ఎట్లయితే వెయిట్ చేసి చేయాలనుకున్నా, ఈ ఎలక్షన్స్ని ఎందుకు ఒక నోటిఫికేషన్గా తీసుకొని జాబ్ పరంగా ఎందుకు తీసుకొని పాల్గొనకూడదని దీని ఇట్లా ఒక జాబ్ పరంగా తీసుకోవచ్చు.
అయితే జనరల్‌గా ఈ ప్రజాస్వామ్యంలో ఏం జరుగుతుందంటే రాజకీయం అనేది ఇదొక వ్యాపారం గాదు. ఇదొక వృత్తి గాదు. ఇదొక జాబు గాదు. ప్రజాసేవ. రాజకీయం అనే మాటకర్థం ఏంటంటే ప్రజాసేవ అని నా ఆలోచన. ఆలోచన ప్లస్ ఇది కాన్స్టిట్యూషన్‌లో అంబేద్కర్ గారు రాసింది గనుక అది. ప్రజాసేవ చేయదలుచుకున్నప్పుడు జీతాలు ఏముండవు. కాకపోతే ప్రజల సేవకు మనం బోయినప్పుడు మన ట్రావెల్స్ కోసం వాటి కోసమే జీతం అనేది జీతభత్యాలనేది చెల్లిస్తారు.
హ్మ్.
ఇది యాస్ పర్ సర్పంచ్ నుంచి మొదలైతే ఎమ్మెల్యే, ఎంపీ, ప్రధానమంత్రి, రాష్ట్రపతి వరకు కూడా వాళ్ళకిచ్చే జీతాలనేటివి ప్రజాసేవ కోసం మాత్రమే వినియోగించాల.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ఎమ్మెల్యేకి ఒక 2,00,000 ఇస్తున్నారంటే అందిట్లో 1,80,000 ప్రజాసేవ కంటే తన కాన్స్టిట్యుయెన్సీలో ఏవైతే సమస్యలున్నాయో ఎవరిని అడగకుండా, అంటే ఎటువంటి తీర్మానాలు లేకుండా, ఎటువంటి ఏమంటారు బిల్లులేమి పెట్టుకోకుండానే తన స్వతహాగా ఇచ్చే హక్కు కల్పించేయడం కోసం అంత అన్ని లక్షల జీతం ప్రభుత్వం ద్వారా అందించగలుగుతుంది.
హ్మ్.
ఇది మన బాబాసాహెబ్ గారు రాసిన రాజ్యాంగంలో స్పష్టంగా పొందుపరిచారు.
హ్మ్.
ఒక ఒక రాజకీయంగా అధికారం లభించినప్పుడు ప్రజాస్వామ్యం చేత, ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తికి ఎటువంటి జీతం అనేది లభించదు.
హ్మ్.
లభించకూడదనే ప్రత్యేకంగా పొందుపరిచారు అన్నిట్లో. తద్వారానే ఈ రోజు గనక దాన్ని ఒక మనం జాబు పరిధిలోకి తీసుకోవడం అనేది అది <smacks lips> correct కాదు.
అంటే అంటే కిరణ్గా అయితే కిరణ్ అయితే నేను ఎందుకు ఆ క్వశ్చన్ అడిగినంటే, ఇప్పుడు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో చాలా మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇవన్నీ చేస్తారు కదా!
అది జాబ్ అని మనం అనుకోకూడదు.
అయితే మనకు అలాంటి జాబులకు పోయే సేవ చేయాలని ఏముంది?
యెస్.
ఇలాంటి ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా చాలా మంది యువత పాల్గొన్నారు. చాలా మంది కూడా విజయం సాధించడం జరిగింది.
అవును.
అయితే నేను రీసెంట్గా ఒక వీడియో చూసిన.
యాహ్!
అయితే వీడియో ఏందనంటే ఈవెన్ తను ఓడిపోయినా కానీ ప్రజాసేవలో పాల్గొని వాళ్ళకు గ్రామంగా అండగా ఉండేది జరిగింది. అయితే జాబులలో ఉంటే ఇప్పుడు ఫర్ ఐఏఎస్, ఐపీఎస్ అట్లాంటి జాబులు చేస్తేనే ప్రజలకు మనం సహాయం చేయగలుగుతాము. ఇట్లాంటి కనీసం ఇట్లా వార్డు మెంబర్ లాంటి చిన్న చిన్న పోస్టులకు మనం నామినేషన్ వేసి గెలిచి సేవ చేయలేమా ప్రజలకు?
ఈజీగా ఇది ఇంకా మనం దగ్గర అందుబాటులో ఉండి చేయగలుగుతాం. ఇప్పుడు ఒక అధికారం మనకి ప్రజల చేత కట్టుబడి ఇచ్చారంటే, అది మనం డైరెక్ట్‌గా సేవ చేయనీకి. అదేంటి జాబ్ పరంగా ఒక ఐఏఎస్ గాని, ఒక ఐపీఎస్ గాని, ఒక ఎస్ఐ గాని, ఒక వీఆర్ఓ గాని, ఒక ఎంఆర్ఓ గాని ఎవరైనా వాళ్ళ ద్వారా ఇచ్చిందే వాళ్ళకొక పైన అధికారం ఉన్నప్పుడు ఆయన ఇన్‌స్ట్రక్షన్స్ ఇస్తే ఆయన చెప్పిందే జేయాల. కానీ ఇక్కడ అట్లుండదు. ప్రజల చేత ఎన్నుకోబడ్డాం కాబట్టి మనిష్టం. మంచి చెయ్యాలి అని ప్రజాసేవ చేయాలని దిగినప్పుడు అది ఖచ్చితంగా నీకు కరెక్ట్ అనిపిస్తే నీకు చేసే సర్వాధికారాలు మనకే ఉంటాయి. తద్వారానే దీన్ని ఎంచుకోమని నేను సజెస్ట్ చేస్తున్నా ఎవరికైనా సరే.
అయితే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సరే మా కాంగ్రెస్‌లో రావడానికి మన ఎలా అయితే పథకాలు ప్రవేశపెట్టారో, గెలవటం కోసం పథకాలు ప్రవేశపెట్టారో, మరి మీరు మీ చిన్నమండవ గ్రామంలో వార్డు మెంబర్‌గా గెలుపొందడానికి ఎలాంటి హామీలు మీ యొక్క వార్డు లో ఉన్న ప్రజలకు ఇచ్చారని మా యొక్క ప్రేక్షకులు.
హ్మ్. Very good question. ఈ క్వెషన్ నన్ను ఎందుకు అడగలేదంత సేపు అని నేను ఆలోచన చేస్తున్నా. మంచి క్వెషన్ అడిగినవు ఇప్పుడు. ఖచ్చితంగా నేను గనుక నా మేనిఫెస్టో తయారు చేసినా, అందరికీ పాంప్లెట్ల రూపంలో పంచిపెట్టినా, నేను ఎంచుకున్న నా మేనిఫెస్టో ప్రకారం నేను ఈరోజు గెలుపొందానని నేను అనుకుంటున్నాను.
ఆ!
నా మేనిఫెస్టోలో ఏమున్నాయంటే, నిరంతర చెత్త సేకరణ, ప్రతిరోజు మంచినీళ్ళు, ఇంటింటికి నల్లా ద్వారా మంచినీళ్ళు అందించడం, చెత్త సేకరించడం, వీధి లైట్లు, ఎక్కడ వీధి వీధి లైట్లు మన మన నా వార్డు పరిధిలో ఉన్న ప్రతి ఒక్క వీధి లైట్‌ని నేను చూసుకోవడం. ప్రతి నెల వాళ్ళ హౌసెస్ మనం వాటిని ఏమంటారు?
హ్మ్. హ్మ్.
హౌస్ విజిటింగ్ చేయడం. ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ కార్యక్రమాలు మీరు చూసే ఉంటారు నా స్టేటస్‌లు. ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని వాళ్ళ ఇంటికి చేరువ అందించడంలో ప్రముఖ పాత్ర.
చూసి
ముందుండి నేను వాళ్ళ కుటుంబం తరపున పోరాడతానని చెప్పేసిన ఈరోజు ఆ వాగ్దానాన్ని నన్ను గెలిపించాయని నేను అనుకుంటాను.
కిరణ్, అయితే నాకు చిన్న డౌట్ ఏందనంటే, ఇప్పుడు జనరల్‌గా మనం పైసలు లేనిదే పని చేయం అనేది సామెత ఒకటి చిన్నది బయటుంటది. అయితే మనకు వార్డ్ మెంబర్‌లకనేది కనీస గౌరవ వేతనం కూడా లేదు.
యెస్.
ఇప్పుడు సర్పంచ్‌ల కంటే ఇప్పుడు రీసెంట్‌గా 6,000 నుంచి 8,000 ఏమో చేసిర్రు అన్నట్టుగా ఇన్నా. అయితే కనీసం వార్డ్ మెంబర్‌లు 6,500 చేసిర్రు.
అవును. 6500.
అయితే వార్డ్ మెంబర్‌లకు కనీస వేతనం కూడా లేదు గదా! కానీ వాళ్ళు ఎట్లా మరి దానికి వాళ్ళకెట్లా హెల్ప్ ఉంటదని?
యెస్.
అయితే ఇప్పుడు ఎందుకంటే వార్డ్ మెంబర్ అనంటే సార్ మీరన్నట్టుగా గడప గడపకు తిరిగి మన ప్రభుత్వ పథకాలు ఏదైతే ఉన్నాయో గడప గడపకు చేరువేయడం గానీ, లేదు అలా గాకుండా ఇప్పుడు ఎట్లయితే మన వార్డు బాగుంటే ప్రతి ఒక్క వార్డ్ మెంబర్ కూడా వాళ్ళ వాళ్ళ వార్డు బాగుంటే ఊరు బాగుంటది. ప్రతి ఒక్క సర్పంచ్ కూడా నా ఊరు బాగుంటది అని అనుకుంటే అట్లా కొన్ని గ్రామాలు బాగుంటాయి, మండలాలు బాగుంటాయి, ఆటోమేటిక్‌గా రాష్ట్ర మన జిల్లాలు బాగుంటాయి, తర్వాత స్టేట్స్ బాగుంటాయి.
హ్మ్.
కానీ ఇక్కడ ఏందనంటే సరే అది ప్రజలకు సేవ అయినా గాని, ఏదైనా గాని వార్డు మెంబర్‌కి కూడా ఒక కుటుంబం అనేది ఉంటది గదా!
యెస్. అవును.
ఇప్పుడు కుటుంబం అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వున్నావు. నువ్వు మ్యారీడ్ పర్సను. నువ్వు నీకు పిల్లలున్నారు. సరే నీవు ఏదైనా కుటుంబంగా ఏదైనా చేసుకుంటేనే నీకు ఇంట్లో ఎళ్తది. ఇప్పుడు ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండాలి అనంటే నీ పని అనేది కొద్దిగా ఉండదు గదా!
అవును.
I mean సంపాదించుకునేది ఉండదు కాబట్టి దీన్ని ఎట్లా మీరు ఫీల్ అయితారు?
yes. యెస్.
కనీసం వేతనం లేదు కదా దీనికి. వేతనంతో లేనటువంటి రాజకీయం జాబ్ ఇది.
అవును.
ఇన్‌స్పైర్డ్.
హ్మ్.
సో, దీనికి నీ యొక్క ఆన్సర్ ఏమంటావు?
నేనేమంటున్నానంటే, వాస్తవానికైతే మీరన్నట్టుగా ఎంతో కొంత అంటే కనీస అవసరాలు, నిత్యావసరాల సరుకులు మనం ఒక 1000 2000 ఇచ్చుంటే బాగుండేది. బట్ ఇవ్వట్లేదు కాబట్టి దీన్ని మనం ఎట్లా అధిగమించాలంటే, నా వార్డులో ఎంత ఎంత మినిమమ్ వార్డు మెంబర్ అంటే వార్డు అంటే ఒక వార్డులో 100-150 మంది ఓటర్స్ ఉంటారు. ఆ 100-150 మంది ఓటర్స్‌లో ఒక 20 మంది ఔటర్స్ అంటే 20 మంది అంటే ఒక 10 కుటుంబాలు బయటుంటే, మిగతా ఒక 50 కుటుంబాలు ఇక్కడే స్థిరంగా ఊళ్ళో ఉంటాయి. వాళ్ళని మనం చూసుకోవడం అంటే జస్ట్ మన మన పని మనం చేసుకుంటే వాళ్ళే మన దగ్గరకొస్తుంటారు. లేదా మనం వెళ్ళినప్పుడు గాని, వాళ్ళ చిన్న చిన్న అవసరాలు వాళ్ళకి ఆల్రెడీ గవర్నమెంట్ పథకాలనేవి మనం గాకుండా మన ద్వారా సెక్రటరీ గారు గాని, జీపీఓ గారు గాని వీళ్ళ ద్వారా అందరి అందుతూనే ఉంటాయి. బట్ మన పాత్ర ఏందంటే తీర్చలేని సమస్య. అంటే వాళ్ళ ద్వారా పరిష్కారం కాకపోతే మన దగ్గర మనం ముందుండి వాళ్ళకి చేపించాల్సి వస్తది కాబట్టి, మన అవసరం పడిద్ది. బహుశా ఫ్యూచర్‌లో నిజంగా ఈ వేతనాలు లేకుండా చేయాలంటే ఇది రానున్న రోజుల్లో కష్టతరంతో కూడుకున్న పనే. ఎందుకంటే అంత ఈజీగా ఏముండదు.
ఎందుకంటే ఎందుకంటే కిరణ్, నేను ఎందుకు అడిగానంటే, సరే ఇప్పుడు నేను నాకున్న అవగాహన బట్టి, నాకున్న తెలిసి బట్టి ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎలక్షన్స్‌లో కనీసం వార్డ్ మెంబర్‌గా గెలవాలంటే మినిమమ్ ఒక 5,00,000 ఖర్చు పెట్టే తీరుగా ఉన్నది.
అవును.
సో, వేతనం లేనటువంటి జాబు, వేతనం లేనటువంటి వార్డ్ మెంబర్‌కి కనీసం 5,00,000 ఖర్చు పెట్టాల్సిన అవసరమే ఉంది. అంటే 5,00,000 ఖర్చు పెడితే ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తాయి? ఎట్లా తీసుకుంటారు అనేది.
Like a fashion. Fashion about fashion and రాజకీయంలో తిరగాలి, ఎదగాలి అన్న ఆలోచనతో బిల్డప్ అంటే ఇది స్టార్టింగ్ మొదటి మెట్టనమాట. ఈ వార్డ్ మెంబర్ అనేది మొదటి మెట్టు. దీనికాడే మనం ఏదో ఒకటి ఆశించామనుకో పైకి ఎదగలేము అని నా ఆలోచన వ్యక్తిగతంగా.
ఓవరాల్‌గా సరే, కొన్ని క్వెషన్స్ మన ఎందుకంటే మనకు కూడా ఇది లైవ్ ఫస్ట్ టైమ్ కాబట్టి ఎక్కువ క్వెషన్‌లు అడగడం నాకు కూడా తెలియట్లేదు.
హ్మ్. యెస్.
సరే, అడిగిన క్వెషన్‌లు కూడా మన ప్రేక్షకులకి ఏమైనా 1, 2 యూజ్ అయినా ఓవరాల్‌గా రాజకీయం మీద మీ అభిప్రాయం ఏంటి? రాజకీయం మీద మీ అభిప్రాయం ఎందుకనంటే ఇప్పుడు ఎక్కడో రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మన రాష్ట్రానికి ప్రథమ పౌరుడు.
యెస్.
సో, ప్రతి ప్రజల క్షేమం కోసం మాట్లాడే వ్యక్తి కాబట్టి ప్రజల గురించి నిరంతరం ఆలోచిస్తారు.
హ్మ్.
ఎవరైనా రేపు సరే రేవంత్ రెడ్డి గారైనా గానీ, ఇంకెవరైనా ముఖ్యమంత్రి వచ్చినా ప్రజల గురించి ఆలోచిస్తారు. కానీ ప్రతి పథకం కూడా పల్లె పల్లెలకు మూల మూలకు చేరాలి అనంటే అందులో మొదటి పాత్ర కీలకంగా వ్యవహరించే వాళ్ళు గ్రామ వార్డు సభ్యులే.
గ్రామ స్థాయిలో ఉన్న పాలకవర్గం మాత్రమే.
గ్రామ స్థాయిలో ఉన్న పాలక వర్గం నిరంతరం ప్రజల్లో తిరిగేవాళ్ళు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఒక వార్డు మెంబర్ అనేటోళ్ళు ఇంట్లో 100 ఇండ్లు అనంటే రోజుకు సంవత్సరం మొత్తంలో ఒక 10 ఇండ్లు వేసిన, ఒక 10, 20 ఏండ్లు వేసుకున్నా కానీ 5 ఏళ్ళలో ఒక 100 ఇండ్లు నీ వరకు 100 ఇండ్లు బరాబర్ సరిపోతాయి.
అవును.
నీ ఇంట్లో కుటుంబం వాళ్ళని ఎట్లా నిరంతరం ఒక నలుగురిని ఐదుగురు చూసుకుంటానో నీ వాళ్ళకి సరిపోతాయి.
అవును.
ఇప్పుడు మనం డైరెక్ట్గా మన ఏదైనా ఇష్యూ ఉంటే మేము రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఒక వార్డు సభ్యుని, ఫర్ ఎగ్జాంపుల్ మీ వార్డులో ఉన్న వార్డు సభ్యునిగా నేను ఏదైనా ఇష్యూ ఉంటే, మన ఇష్యూ ఏదైనా ఉంటే సిఐ రేవంత్ రెడ్డి గారితో ప్రతి విషయం కూడా అక్కడికి వెళ్ళదు కదా.
హ్మ్.
సో ఇప్పుడు మీ వార్డు వాళ్ళు అలాంటి సమస్య ఏదన్నా ఉంటే మీ దగ్గరికి తీసుకొచ్చినప్పుడు మీరు మీ యొక్క సెక్రటరీ గారి దగ్గర కానీ లేకపోతే సర్పంచ్ గారి దగ్గర కానీ తీసుకెళ్తున్నారా?
చెప్పలేం. సర్పంచ్ గారి దగ్గర గాని, సర్పంచ్ వల్ల కాకపోతే మండల హెడ్ క్వార్టర్స్‌లో గాని, మండలం నుంచి కాకపోతే జిల్లా హెడ్ క్వార్టర్స్‌కి పోయేంత అధికారం ఉండిద్దనమాట యాస్ వార్డ్ మెంబర్‌గా.
తీసుకె ఇంతవరకు అట్లా ఏమైనా ఇప్పటివరకు ఏమైనా తీసుకెళ్లారా ఎలా?
అంటే ఇంక మనకి అంత పెద్దగా ఏ సమస్య రాలేదు మన దృష్టికి. వస్తే తప్పకుండా మేము దాన్ని ఎంతవరకైనా తీసుకెళ్ళి దాన్ని చేపించుకునే టాలెంట్ అయితే ఉందని అనుకుంటాను. ఉంది. యెస్.
ఉండాలి. ఉండాలి. ప్రతి ఇష్యూ కూడా ఏదంటే నాకు కూడా వాస్తవానికి రాజకీయం అనేది చాలా మంచి వృత్తి అని నేను అనుకుంటాను. కానీ ఏంది అని అంటే ఇప్పుడున్న సమాజంలో కూడా రాజకీయ నాయకులు కానీ సరే స్టిల్ ఉన్నారు కొందరు, అందరినీ నేను అనట్లేదు, ఏ పార్టీ ఇక్కడ పార్టీ పరంగా నేను మాట్లాడట్లేదు, పార్టీలకు అతీతంగా ఒక సామాజిక వ్యక్తిగా నేను చెప్తున్నది అంటే రాజకీయం అనేది ప్రజలకు క్షేమం కోసం మంచిగా యూజ్ చేయాలని నేను అనుకుంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వచ్చి ప్రతి ఒక్కరు కూడా దాన్ని సరే ఇక అది మనం డీటెయిల్గా వద్దు కానీ సరే కిరణ్, మీరు ఎట్లయితే వచ్చిర్రో అలాగే మీ యొక్క వార్డు మెంబర్తో పాటు ఈ సంవత్సరం ఈ 5 ఏళ్ళు వార్డు మెంబర్ ప్రజలకు చాలా చేరువలో ఉండి మన రాష్ట్ర ప్రభుత్వం అందించిన ప్రతి ఒక్క పథకానికి కూడా ప్రతి ఒక్క పేదవాడుకు కుల మతాలు భేదం లేకుండా మీ యొక్క వార్డులో ఉన్నటువంటి ప్రజలకి ప్రతి ఒక్క పథకం కూడా అందాలని అందివ్వాలని ఒక నీ మిత్రుడిగా నేను కోరుకుంటా.
Okay.
ఎందుకంటే చాలా వరకు అందట్లే పథకాలు,
Okay. Thank you Satish.
చాలా చాలా వరకు పథకాలు అందట్లే కాబట్టి ఒక నా మిత్రుడిగా నేను సరే మీ యొక్క ఉన్నటువంటి వార్డులో గూడా పథకాలు ప్రభుత్వానికి అందించే పథకాలు, ఎందుకంటే డబ్బున్న వాళ్ళకి ఇవి చిన్నగా అనిపియవచ్చు పథకాలు.
ఖచ్చితంగా. అవును.
ఇప్పుడు ఏదైతే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పేరు పెట్టిన ఇప్పుడు ఫ్రీ బస్ ఉంది. ఫ్రీ బస్సు కూడా చానా మేబీ ఫ్రీ బస్ ఎందుకని అన్న వ్యక్తిని కూడా నేనున్నా గానీ కొన్ని కొన్ని కుటుంబాలకు చానా యూజ్ అయితాన్నాయి. కానీ కొన్ని కుటుంబాలు దాన్ని ఏం చేస్తారంటే అన్నెసెసరీగా వాడుకుంటారు.
యెస్.
అది ఆల్రెడీ పోయింది.
దీంట్లో జోకేందంటే నేను గనుక ఒకానొక సందర్భంలో నేను గనుక అట్లే ఫీల్ అయినా. అరే! ఎందుకు ప్రజల్ని సోమరిపోతులు చేయనీకి ఎందుకు పెట్టారు ఈ పథకం? దీనివల్ల ఎవరు లబ్ధి పొందుతున్నారు అనిపించింది. కానీ దాని ద్వారా అసలు కనీసం రోజువారీ మా దగ్గర నుంచి ఖమ్మం వెళ్ళేది డైలీ ఒక 50 మెంబర్స్ ఉంటారు. డైలీ అప్ అండ్ డౌన్ చేయాల. స్టూడెంట్స్‌తో మొదలుకొని చిన్న చిన్న వ్యాపారాలు బండ్లపై చేసే వ్యాపారస్తులు గాని, వాళ్ళకి మంచి అవకాశం కల్పించినట్టయింది. అంటే వాళ్ళకొచ్చే ఇన్‌కమ్‌లో ఇది ఒక నెలలో ఒక 2000 చార్జీలకే పోతాయి కదా! ఇప్పుడు అయి మిగిలినట్టేగా ఆ పథకం ద్వారా అని మళ్ళీ నేనే రియలైజ్ అయ్యాననమాట. మంచి పథకాలు.
అయితే రియలైజ్ అయ్యేదానికి నేను గూడా కానీ ఏందనంటే కొందరు దాన్ని ఎట్లా అంటే మరి ఒక 2, 3 కిలోమీటర్లు గూడా ఉల్లిగడ్డలకు, ఎల్లిపాయలకు, ఉల్లిపాయలకు గూడా పోయి కొనుక్కొచ్చుకునే యుటిలైజ్ చేస్తారు.
<chuckles> యెస్. సతీష్, నేనొకటే చెప్తాను.
కానీ అలాంటి వాళ్ళకైతే
అన్నం తినేటప్పుడు అన్నం తినేటప్పుడు ఒక్క మెతుకు గిన కింద పోకుండా తినలేస్తామా? లేదా ఒక మెతుకు ప్లేట్‌లో వదిలిపెట్టలేకుండా మొత్తం తినలేం గదా!
అది జరగదు.
ఏదైనా ఒక గవర్నమెంట్ ఒక స్కీమ్ పెట్టినప్పుడు ఉంటారు దాన్ని. ఇప్పుడు రాజ్యాంగంలోనే మహనీయుడు రాసిన రాజ్యాంగంలోనే లొసుగులను అడ్డం పెట్టుకొని ఎంతోమంది నీరవ్ మోదీ లాంటి వాళ్ళు ఎన్ని కోట్లు, లక్షల కోట్లు దోసుకొని విదేశాలకు పారిపోయి ఎంత విలాసంగా బతుకుతున్నారు.
అవును.
ఉంటారు. ప్లస్ ఒక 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 స్కీమ్ గాని, ఒక ప్రోగ్రామ్ చేసినప్పుడు దాంట్లో పాజిటివ్స్ ఉంటాయి. నెగెటివ్స్ ఉంటాయి. కాపోతే ఏమంటారు? నేరస్తులనేటోళ్ళు దాన్ని ఎట్లా వాళ్ళకి అనుగుణంగా మలుచుకోవాలో ఆ విధంగా మలుచుకుంటారనమాట. దీంట్లో గనక ఏ పథకంలో అయినా సరే ఒక ప్లస్ ఉన్నప్పుడు 90% ప్లస్ ఉంటే ఓ 10% మైనస్‌లుంటాయి. దాన్ని గనక సరిదిద్దుకోవాలని చేస్తుంటారు గానీ పాసిబుల్ అవ్వదనమాట.
అయితే పథకాలు గూడా నేననేదేందంటే వాస్తవానికి నా అభిప్రాయం కొందరికి అట్టడుగున స్థానాలు ఉండేటోళ్ళకి గూడా కొందరికి అందట్లేదు. కానీ అలాంటి వాళ్ళకి గూడా అందాలి అనంటే కేవలము ఒక్క వార్డు సభ్యుని దగ్గరే అది చెల్లుతది. ఎందుకంటే ఇప్పుడు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే అన్ని జిల్లాలు అయన్నీ చూసుకున్నాడు అది వీలు పడదు. కాబట్టి మన వార్డు మెంబర్ అయితే మన కింద జస్ట్ ఒక 100 నుంచి 150 మెంబర్స్ ఉంటరు. 100 నుంచి 150 మెంబర్స్, 100 నుంచి 150 ఈజీగా ఉంటారు కాబట్టి, మనకు 100, 150 మెంబర్స్‌లో లేస్తే మినిమమ్ 20, 30 మెంబర్స్ నమస్తే బాబాయ్, నమస్తే మావయ్య, అల్లుడు ఏం సంగతి బాగున్నారా బామ్మర్ది అని మనం పలకరించేటోళ్ళే.
ఈజీగా ఉన్నాయి. మనం ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయొచ్చు.
మిగిలిన ఒక 80-100 మందికి మనం అది ఎవరి అన్న బెనిఫిటు ఎవరు అందులో నిజంగా పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి తీసుకపోయి ఆ పథకాలు చేరే విధంగా మీరు చేయాలని, మీ యొక్క వార్డు అభివృద్ధి అయ్యి, మీరు మీ యొక్క రాజకీయ జీవితం కూడా అభివృద్ధి అయ్యి, ఎలా అయితే వార్డు మెంబర్గా అయ్యారో నెక్స్ట్ ఇయర్ కుదిరితే సర్పంచ్ కావాలని ఆశిస్తున్నా.
యెస్. <giggles>
ఇంకా మ్యాక్సిమం సర్పంచ్ కావాలని ఆశిస్తాను.
<laughs>
లేదు అని అంటే ఉప సర్పంచ్ అయినా కావాలని మేము ఆశిస్తాను.
Thank you. Thank you.
ఏదైతే మనం కాలేజ్ డేస్లో సీఎం సీఎం అని అనుకున్నామో భగవంతుడు మనకు
<laughs> మీ మాట బహుశా మీ మాట నిలబెట్టాలని ఈ రాజకీయ అరంగేట్రం చేపించిండేమో నా చేత. <laughs>
మేబీ చెప్పలేము. కాకపోతే ఏంటంటే సరే అందరి లెక్క కాకుండా మిగతా వాళ్ళ లెక్క కాకుండా ఏది కాంట్రాక్ట్లు వస్తాయి తినడం కానీ, లేకపోతే డబ్బు ప్రభుత్వ మన ప్రజల డబ్బు ఇంకో విధంగా మళ్ళీ ఈ ప్రజల డబ్బు ఇంకో విధంగా మళ్ళించుకోకుండా కాకుండా కానీ ప్రజల మనసుల్లో మనకు డబ్బు కన్నా వాళ్ళ యొక్క మనసులో హృదయాలు ఎప్పటికీ నిలిచిపోయి ఉంటాయి.
ఈ పరిస్థితుల్లో ప్రజల కోసం మాత్రమే.
అలాగే మనకు
సతీష్, నీకొకటే చెప్పదలుచుకున్నా. ఇది స్టేట్‌లో లెవెల్‌లో లాగా ఓ కోట్లు కోట్లు వచ్చిన ఒక 10,00,000ని జాగ్రత్తగా యుటిలైజ్ చేసుకోవాలి మళ్ళీ దీంట్లో. తిననీకి కాదు ముందసలు. ఉన్న వాటిని జాగ్రత్తగా ఎక్కడ ప్రాబ్లమ్ ఉంది, దీనికి ఎంత పెట్టాలని ఆలోచన చేసుకొని ఉన్న పాలకవర్గం మొత్తం వాళ్ళ సజెషన్ తీసుకొని ఎక్కడ ఇంప్లిమెంట్ చేయాలి, ఎక్కడ ఈ స్కీమ్ ఈ అమౌంట్‌ని ఎక్కడ మనం పెడితే ఎక్కడ మంచిగా ఫలితాలొస్తాయని ఆలోచన చేసి పెట్టాలా. ఇందుట్లో మేము పోషించే పాత్ర అదే. ఇక్కడ కోట్లు కోట్లొస్తే అంత మొత్తం ఊరు విలేజ్ ఎంత, స్టేట్‌లో విలేజ్ ఎంత ఈజీగా చేసేయొచ్చు. కానీ అక్కడ అంత ఫండింగ్ ఏముండదు. వచ్చిన వాటిని కొద్ది మొత్తంలో అయినా సమగ్రంగా అన్ని వాటిలకి ఈక్వల్‌గా పంచుకొని, ఎక్కడైతే ప్రధాన సమస్యలున్నాయో వాటిని ముందు ఉచితంగా వాటర్, విద్యుత్, రోడ్లు ఈ వీటి మీద ముఖ్యంగా ఎటువంటి లోటుపాట్లు లేకుండా
మెయిన్. షూర్.
చేయాలని అనుకున్నాం.
షూర్. షూర్.
ఖచ్చితంగా దానికోసం ఎందాకైనా పోయి అన్ని విధాలుగా నాకిచ్చిన ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని భవిష్యత్తులో కిరణ్ కుమార్ మీరనుకున్న స్థాయిలో ఎదగాలని నేను ఆశపడుతున్నా.
ఎందుక కంపల్సరీగా ఎలా అయితే మనకు ఇప్పుడు సరే మాట్లాడుకునే కొంచెం హెచ్చులకి అనుకుంటారు కానీ మన ఎన్టీఆర్ గారు ఉన్నారు. జీవితంలో ప్రజల కోసం చేసి ప్రజల చరిత్రలో నిలిచిపోయే వారు ఎలా ఉన్నారో ఒక మిత్రుడుగా, ఒక డిగ్రీ మిత్రునిగా నేను కోరుకోవడం అదే జరిగింది.
యెస్.
ఎందుకంటే మిగతా వాళ్ళ లెక్క కాకుండా ఏదో కాంట్రాక్ట్లో వచ్చింది మనం రోడ్డుకి మన వార్డుకి ఈ కాంట్రాక్ట్ వచ్చింది దాంట్లో ఇంత తిందాము ఇంత పెడదాము అనే తీరుగా కాకుండా మనకు కష్టపడి సంపాదించిన రూపాయి, కష్టపడి గెలుచుకున్న మనసు ఎప్పటికీ నిరంతరంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాజకీయ జీవితం ఎప్పటికీ చరిత్రలో నీ యొక్క పేరు నిలిచిపోయే విధంగా మంచిగా మీ యొక్క చిన్నమండవంతో మొదలయ్యి ఈ రాష్ట్రం అంతటా కూడా మీ యొక్క సేవలను అందుకునే విధంగా అంచెలంచెలుగా ఎదగాలని ఆశిస్తున్నా. కిరణ్, మళ్ళా ఒకసారి మంచిగా కలుద్దాం. ఫ్రెండ్స్, ఈ యొక్క ఇంటర్వ్యూ మన క్వశ్చన్స్ కొన్ని సరే మీకు అన్నీ యూస్ అయినాయి అని అనుకుంటాను.
ఓకే.
అడిగిన క్వశ్చన్స్ కానీ మన మిత్రులు షేర్ చేసుకున్న దాంట్లో కూడా మీరు ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను అడగడంలో ఏమైనా తప్పులు ఉంటే మాత్రం ఈ క్వశ్చన్ అడగడం ఇలా కరెక్ట్ కాదు, ఇది కాదు కరెక్ట్, ఇలా అడగాలి అని అంటే మాత్రం కామెంట్ల రూపంలో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇంటర్వ్యూ అనేది మనం ఫస్ట్ టైం కండక్ట్ చేయడం జరిగింది. ఇలాంటి ఇంటర్వ్యూలకు ఇంకా చాలా చాలా కండక్ట్ చేయాలంటే మీరు తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బటన్ క్లిక్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంటర్వ్యూతో మళ్ళా మన
<chuckles>
కిరణ్ కుమార్ వార్డు సభ్యుడు, చిన్నమండవ గ్రామం. ఒక్కసారి మీ యొక్క డీటెయిల్స్, మీ యొక్క డీటెయిల్స్ కానీ మీ యొక్క విలేజ్ పేరు కానీ కుదిరితే ఒకసారి
ఓకే. నా పేరు అందరికీ నమస్కారం.
పేరుతో సహా.
నా పేరు కాసిమల్ల కిరణ్ కుమార్. మా విలేజ్ వచ్చేసి చిన్నమండవ గ్రామం, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా, మధిర కాన్స్టిట్యుయెన్సీలో మా విలేజ్ ఉంది. మా బట్టయ్య గారి కనుసన్నల్లో మొత్తం ఇయన్నీ నడుస్తున్నాయి. రైట్. ఇది నా డీటెయిల్స్.
సో కిరణ్ గారు ఇప్పుడే వచ్చారు కాబట్టి కొంత సమయం తర్వాత మన ఫస్ట్ ఇయర్ యానివర్సరీ ఎట్లయితే ఉంటుందో, మన ఈ యొక్క ward member first year complete చేసుకున్న తర్వాత ఎలా ఉందో, అవసరమైతే వారి గ్రామానికి వెళ్ళి వారి యొక్క వార్డులో లైవ్ మళ్ళీ ఒకసారి తీద్దాం. Kiran, all the best. Thank you.
Thank you.
లైవ్లో జాయిన్ అయినందుకు thank you.
Okay. Thank you.
Friends, please subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Good night. Advance happy new year. రేపు 31 మాత్రం దావతులు చేసుకుంటే జర జాగ్రత్తగా దావతులు చేసుకోండి, జర జాగ్రత్తగా దావతులు చేసుకోండి. రేపు 31st night చివరి రోజు, 2025 చివరి రోజు డిసెంబర్ 31 మళ్ళొక లైవ్ కండక్ట్ చేద్దాం. Please subscribe, like, comment and share. Thank you.